హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to our channel. ఇవాళ మీకు నేను నాగలింగ పుష్పవతి చూపిస్తానండి. సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే ఈ విధంగా వెలిగించుకుంటే మంచిదండి. అంటే ఆకారం అన్నమాట. సుబ్రహ్మణ్య షష్ఠికి నాగలింగ ఒత్తి ఆకారం, పుష్పం ఒత్తి. నాగలింగ పుష్పం తెలుసు కదండి మీకు. ఆ విధంగా ఆకారంతో నేను ఒత్తి చేద్దాం అనుకున్నానండి. ఆ ఆకారాన్ని సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి రెండు వచ్చాయి కదండి. మార్ మాసానాం మార్గశిష్యానాం అని ప శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదండి మనకు భగవద్గీతలో. మార్గశీర్షం అంటే ఆయనకి చాలా ఇష్టం, శేషపాన్పు మీద ఉంటారు. అలాగే నాగశేష శేష శేషునికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ విధంగా ఒత్తి వెలిగించుకుంటే మంచిదండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా అయితే దారాన్ని తీసుకుని ఉంచుకోవాలండి. నేను పత్తి గింజ అయితే కార్తీక మాసం అంతా తీయకూడదని ముందే తీసి ఉంచుకున్నాను, ఇంకా ఉందండి. అదే పత్తితో ఈ పత్తి చేసి మీకు ఒత్తి చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎలా చేద్దాము. ఈ విధంగా నేను ఐదు చేసుకుని ముందే ఉంచుకున్నానండి. జై శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ. ఈ విధంగా మనం పద్దెనిమిది పోసుకుందామండి. ఆరు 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 వరుసలు పోసుకోవాలండి. ఆరు పంతొమ్మిదిలో five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen అంటే ట్వంటీనే పోసుకోవచ్చండి. ఒకటి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. ఆ విధంగా అనమాట. ఇలాగా చుట్టుకున్నాను నేను. నేను ఇలా ఈ విధంగా ఐదు పోసుకుని ఉంచానండి ఆల్రెడీ. ఇది ఆరవది. వీటిని ఇలా సూదిలోకి దారం ఎక్కించుకొని ఈ విధంగా మనం గుచ్చుకుందామండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠికి, నాగ నాగ పంచమికి రేపు వచ్చే దీనికి వెలిగించుకుంటే మంచిదండి చాలా.
ఈ విధంగా అయితే మనం ఆరు నూట ఎనిమిదితో నేను చూపిస్తున్నానండి. మీకు కావాలంటే మూడు వందల అరవై ఐదుతో వెలిగించుకోవాలనుకుంటే కూడా ఆ విధంగా కూడా వెలిగించుకోవచ్చండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. నేను ఇవాళ మీకు సింపుల్గానే చూపిస్తున్నానండి. ఒప్పుకుంటే మూడు వందల ఇరవై ఐదు అరవై ఐదుకు కూడా వెలిగించుకోవచ్చు. కింద అయితే ఇక్కడ ఈ పత్తితోటి కొంచెం పువ్వొత్తిని చేసుకుందామండి. ఒక ఆరు పువ్వొత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి మళ్ళీ ఈ ఆరిటి కింద పెడదామండి. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా అయితే చిన్న చిన్ని పువ్వొత్తులు చేసుకుని ఒక ఆరు ఆరు పువ్వొత్తులు కలుపుకొని పైన కొంచెం పత్తి పెట్టుకుంటూ ఇప్పుడు ఇందులోంచి ఈ ఒత్తిని ఇలాగా దోపేసుకోవాలండి. ఈ ఒత్తిని ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ పత్తితో బారు ఒత్తులు చేసుకుందామండి. కొన్ని బారు ఒత్తులు చేసుకోవాలి ఈ విధంగా. చిన్న సైజులో ఈ విధంగా బారు ఒత్తులు ఒక ఆరు చేసుకుందామండి.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 మాం పాహి సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. ఈ విధంగానే ఒక ఆరు చేసుకున్నాం. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాం. ఆరు ఒత్తులు. ఈ ఆరు ఒత్తుల్ని ఇప్పుడు ఇలాగా కింద నుంచి అండి ఒక దారం కట్టుకుందామండి. ఇప్పుడు ఈ కింద నుంచి ఇలాగా ఒక ఆరు ఒత్తుల్ని ఈ విధంగా కట్టేసుకుందామండి. కొంచెం దానికన్నా ఇలా ఒక పద్దెనిమిది పోగులు పోసుకుని ఈ విధంగా చూపించనండి. మళ్ళీ ఆరు ఒత్తులు విడిగా కట్టే కంటే పద్దెనిమిది పోగులు పోసుకుని ఈ విధంగా అయితే ఈ ఒత్తికి కొంచెం బారుగా చేసుకుని ఇలా కట్టేసుకుందామండి. ఇదే బాగుంది ఒత్తి కింద. ఈ పై ఒత్తికి కొంచెం అప్పుడు కొంచెం పెద్దదిగా చేసుకొని ఈ విధంగా కట్టేశానండి. మనకి ఆ ఒత్తుల కన్నా ఈ ఒత్తి అయితేనే బాగుంది నాకు. చూడండి, చూసారా, ఫస్ట్ ఇలా చేశాను. ఇంకొకటి నూట ఎనిమిది పోగులతో కూడా ఈ విధంగా అయితే ఇంకొకటి చేసి మీకు కూడా చూపిస్తున్నాను అండి. ఇవి ఒత్తులండి. ఇవి ఒక ఆరు పన్నెండు చుట్లు చుట్టుకున్నామంటే పది పదకొండు పన్నెండు, ఈ పన్నెండు చుట్లని ఈ విధంగా పన్నెండు పన్నెండు ఇలా చేసుకొని కొంచెం చిన్న ఒత్తైన నూట ఎనిమిది ఒత్తులకు కూడా ఈ విధంగానే రౌండ్ చుట్టేసి నేను దారం చుట్టానండి. ఇలా దారం చుట్టేసి ఈ విధంగా పత్తి పెట్టి పైన ఇలా పెట్టుకుంటే ఇవి చూసారా, నాగలింగ పుష్పం ఒత్తులు రెడీ అండి. ఇప్పుడు ఈ పైన మనం కొంచెం తడుపుకొని ఆ ఒత్తులు ఆవు నేతితో తడుపుకొని పుట్ట దగ్గర తీసుకెళ్ళి ఈ విధంగా వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేమో మూడు వందల అరవై ఐదు అండి, ఇదేమో నూట ఎనిమిది ఒత్తులండి. Thanks for watching friends. Okay అండి, నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. జై శ్రీమన్నారాయణ.